భారతదేశం అంతా గర్వించదగ్గ మన ఆంధ్ర ముద్దుబిడ్డ శ్రీ కాకాని వెంకటరత్నం గారి విగ్రహం ఈరోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం అన్నది మనం అందరం కూడా చాలా ఆనందంగా భావించాలి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించిన తర్వాత వారి మనవడు శ్రీ కాకాని తరుణ్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈ ఐదు సంవత్సరాలలో తను ప్రజలలో చైతన్యాన్ని నింపి ఇరవై మూడులో మొత్తం తన సొంత ఖర్చుతో ఈరోజు తాతగారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరింపజేయడం అంటే ఒక గొప్ప విషయం. అంటే ప్రజలకు పెద్ద గొప్ప వ్యక్తుల యొక్క విషయాలు తెలియజేసే బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు కాకాని వెంకటరత్నం గారు అంటే ఆయన చరిత్ర ఒకసారి చూస్తే మనందరం కూడా ఆనందంలో మునిగిపోతాం. ఎందుకంటే చిన్నతనంలోనే ఆ వ్యక్తి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం, గాంధీ గారి పిలుపుకి స్పందన ఇచ్చి ఆయన ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఈ స్వాతంత్ర సమరంలో పాల్గొనడం, తర్వాత జైలుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరిగాయి. వాళ్ళ అమ్మా నాన్నగారు గొప్పగా ఆలోచించి పెట్టారు ఆయనకు రత్నం అని. ఎందుకంటే ఆయన నిజంగా నిరూపించుకున్నారు నేను రత్నాన్ని అని. స్వాతంత్రం వచ్చిన తర్వాత అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్ర కావచ్చు, ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ఆయన అహర్నిశలు పనిచేశారు. అందుకనే ఆయన్ను వీర వెంకటరత్నం గారు అంటారు. ఆ తర్వాత ఉక్కు వెంకటరత్నం గారు అని కూడా అంటారు. ఎందుకంటే మన ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి ఆయన చేసినంత కృషి ఎవరు చేయలేదు ఇక్కడ రావడానికి. ఆ తర్వాత జై ఆంధ్ర ఉద్యమంలో కూడా ఆయన పాల్గొని జై ఆంధ్ర ఉద్యమాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లారు. ఆయన నాలుగు సార్లు శాసనసభ్యులుగాను తర్వాత మంత్రిగాను ఆయన గొప్ప పని చేశారు ఇక్కడ. ఆయన్ను మనమంతా ఆంధ్ర కురియన్ అంటాం. మనం వర్గీస్ కురియన్ ఏ విధంగా మనం భావిస్తామో మన ఆంధ్ర కురియన్ అంటే మన వ్యవసాయం కానీ పాడి పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఆయన బ్రహ్మాండంగా కృషి చేశారు. తర్వాత జై ఆంధ్ర ఉద్యమంలో యువతరం మీద చర్యలు తీసుకుంటున్నారని చెప్పి ఆ మనోవేదనతో ఆయన ఈ ఇరవై ఐదు డిసెంబర్న ఆ రోజు ఆయన ప్రాణాలు వదిలారు. కాబట్టి ఆ మహానుభావుడు చూడండి, అవే వారసత్వ లక్షణాలు పుణికి పుచ్చుకొని కాకాని తరుణ్ గారు ఈరోజు చేస్తున్న, వాళ్ళ తండ్రి రామ్మోహన్ రావు గారు కావచ్చు కానీ తరుణ్ గారు కావచ్చు కానీ విదేశాల్లో చదువుకొని ఏడు సంవత్సరాలు అక్కడ ఉండి జననీ జన్మభూమిశ్చ అన్న సంకల్పంతో ఇక్కడికి వచ్చి ఆయన అనేక గ్లోకల్ అనే కంపెనీని స్థాపించి సిఐ ఇలాంటి సంస్థల్లో కూడా చురుకుగా భాగస్వామ్యం చేసుకుంటూ యాక్చువల్గా మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి మోడీ గారు ఇండస్ట్రీస్ సందర్భంగా పిలిచిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన కాకాని తరుణ్. ఇది మనం గమనించాల్సిన అంశం. ఆయన చూడండి, వీళ్ళ అమ్మా నాన్నలు కూడా తరుణ్ అని పెట్టారు. అందువల్ల ఈయన కూడా యువతరానికి ఆదర్శంగా నిలుస్తూ ఎన్నో కంపెనీలు ప్రారంభించడానికి వచ్చారు. ముఖ్యంగా లోకల్ కంపెనీ మన యాపిల్ లాగా మా డ్రోన్ గోపిరాజా పాపుల్ అనే కంపెనీ పెట్టి ఈరోజు ఇన్ని డ్రోన్లు మనం వ్యవసాయంలో ఉపయోగిస్తున్నామంటే దానికి ప్రధానమైన కారణం, ఎందుకంటే తాతగారు వ్యవసాయం అంటే ఎంత ప్రాముఖ్యమో తెలిసి మనవడు కూడా అదే లక్షణాలు సంపాదించుకొని, నాన్న తాతగారు ట్రెడిషనల్ విధానం అయితే మనవడు కొత్త విధానాల్లో ఈ మన డ్రోన్లు ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. కాకాని వారిని గుర్తించి ఆజాదీ కా అమృత్ మహోత్సవ సందర్భంగా వారి కుటుంబ సభ్యులను ఢిల్లీకి కూడా పిలవడం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, తర్వాత కాకాని వెంకటరత్నం గారిని పుణికి పుచ్చుకొని మన కాకాని తరుణ్ రోజు ఈ అతి గొప్ప కార్యక్రమం ఏదైతే ఉందో తాతగారి విగ్రహాన్ని ఇక్కడ ఎలాగైనా నేను ఆవిష్కరింపజేస్తానన్న ఒక కంకణంతో ఈరోజు చేసినందుకు నేను తరుణ్కి అభినందనలు తెలియజేస్తున్నాను. అమరావతి బోటింగ్ క్లబ్ కావచ్చు, ఇక చెప్పుకుంటూ పోతే ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్పగా ఎదిగారంటే అది ఖచ్చితంగా వాళ్ళ తాతగారు నాన్నగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తరుణ్ ఉన్నారు. కాబట్టి తరుణ్ యొక్క భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉండాలని, ఇంకా పెద్ద ఎత్తున యువతరానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు భారతదేశానికి కూడా ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
It's not a game, it's a rage thing.